హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి July 5, 2024. ఇవాళ శుక్రవారం. శుక్రవారం అనుకుంటే ఫ్రెష్గా అరైవల్స్ రావండి. శుక్రవారం అంటేనే ఫ్రెష్ అరైవల్స్ రావు. అంత పాత అరైవల్స్ సోమవారం నుంచి శుక్రవారం దాకా ఉన్న అరైవల్సే ఉన్నాయి. అవి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కచరా రకాలు, ఏదైనా అక్కడక్కడ కొద్దిగా బెస్ట్ రకాలు. డీలక్స్ రకాలు అయితే ఏ రకాల్లో నాకు కనపడలేదండి. మనం ఈరోజు చూసిన రకాలే చెబుతాను, ఎందుకంటే మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు స్లో అవుతుంది, ఒకరోజు సేల్స్ బాగుంటుంది, ఒకరోజు సేల్స్ ఉండట్లేదు. ఇవాళ కూడా పెద్ద సేల్ లేదు, ఎందుకంటే వాళ్ళు శుక్రవారం అంత క్వాలిటీ లేవు కాబట్టి పెట్టలేదండి. శుక్రవారం అసలు ఎవరు ఫ్రెష్గా అరైవల్స్ పెట్టలా. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, రిక్వెస్ట్. ముందుగా మనం కర్నూలు డీడీ మాట్లాడుకుంటే ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్ కనబడిందండి. 12,000లో చూశాను మీడియం బెస్ట్, అది కూడా క్రాసింగ్. మీకు వీడియో పెడతాను చూడండి, కర్నూలు డీడీ క్రాసింగ్, అది కూడా ఒరిజినల్ డీడీ కూడా కాదు, క్రాసింగ్ రకం. మంచి రకాలు ఏం కనపడలేదు. లాస్ట్ ఇయర్ కూడా ఏం లేవండి, ఇవాళ కనపడలేదు. 1081 సువర్ణ బ్యాడీ అసలు అయితే ఏం కనపడలేదు. ఒకవేళ ఉన్నా కూడా సేల్ అవ్వలేదు. అయ్యి నేను చూశాను, సేల్ అవ్వాల. ఎందుకంటే బెస్ట్లే 12,000 అడిగారంట, 12,000 కంటే ఇవ్వనంటున్నారు ఆ రేట్లకి. మ్యాక్సిమం కానివ్వండి మార్కెట్లో లాస్ట్ ఇయర్ ఎక్కువ ఉన్నాయి సీడ్ రకాలు. కొద్దిగా శుద్ధంగా ఉంటే సీడ్ రకాలు లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 10,000 లోపే. సింజెంటా లాంటిది ఉంటే 11,000 దాకా ఉంది. మిగతా రకాలన్నీ 10,000 లోపేనండి లాస్ట్ ఇయర్. ఒక 341 మాత్రం 9,000 నుంచి 12,000 దాకా తిరుగుతుంది, ఇంకా అంతమించి లేదండి. అది కూడా అంతమించి అవ్వట్లే లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరాన్ని 341 మీడియము, మీడియం బెస్ట్, బెస్ట్ కనబడ్డాయండి. 13,000 నుంచి మీడియం, మీడియం బెస్ట్ రకాలు 14,000 ఉంటాయి. బెస్ట్ రకం 15,000 నుంచి బెస్టే కానీ 16,000 దాకా చూసాను. డీలక్స్ అయితే కాదు, చూసిందే చెప్పాను మీకు. నేను సూపర్ డీలక్స్ ఏం కనపడలా. నంబర్ 5 కూడా మీడియాలు, మీడియం బెస్ట్లు 10,000 నుంచి 12,000, 12,500 దాకా మీడియం బెస్ట్లే చూశాను. బెస్ట్ డీలక్స్ ఎక్కడ కనపడలా. శుక్రవారం అంత క్వాలిటీ లేదండి, ఎవరు పెట్టలా. అడుగుతున్నారు కానీ ఆ క్వాలిటీ లేవు, పెట్టట్లే ఎవరు. రేట్ మార్కెట్ అనుకున్నంత లేదు కాబట్టి పెట్టట్లే. ఇంకా మనకు 5531 సింజెంటా బ్యాడిగి లాస్ట్ ఇయర్ అయితే 8,000 నుంచి 11,000 జరుగుతుందండి. ఈ సంవత్సరాన్ని మీడియాలు, మీడియం బెస్ట్లు కనబడ్డాయి 10,000 నుంచి 12,000. బెస్ట్ అయితే 13,000, డీలక్స్ 14,000. ఇవాళ కూడా చూశానండి 5531 సింజెంటా బ్యాడిగి చూశాను, ఇవాళ కూడా 14,000 వేసారు. 355 బ్యాడిగి విషయానికి వస్తే మీడియాలు, మీడియం బెస్ట్ రకాలే కనబడ్డాయి. బెస్ట్ కనబడింది 10,000 నుంచి 13,000 దాకా బెస్ట్ కనబడ్డాయండి. అంటే సైజ్ తక్కువ, బెస్ట్ అయినా సైజ్ తక్కువ, తొడయాలు తీయడానికి పనికి వస్తే వేసుకుంటారు. డీలక్స్లు అయితే 355 బ్యాడీ ఎక్కడ లేవు. అడిగేవాళ్ళు ఉన్నారు, క్వాలిటీ డీలక్స్ కావాలని, కాబట్టి లేవు. అన్నీ మీడియం బెస్ట్ రకాలే ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు, సైజ్ తక్కువ రకాలు, సైజ్ తక్కువ రకాలే ఉన్నాయి. 13,000 దాకే చూశాను బెస్ట్ రకాలు, అది కూడా సైజ్ తక్కువ ఉండింది. డీలక్స్లో అసలు మాట్లాడే పనే లేదండి. 355 బ్యాడీ ఎక్కడా లేవు. అంటే అడిగారు ఒకళ్ళిద్దరు 355 బ్యాడీకి డీలక్స్ కానని అయితే ఎవరు పెట్టలేదు.
ఆర్మూరు సారీ 273 కుబేరా అండి. బెస్ట్ మీడియం బెస్ట్లే సేల్ అయినాయి. 12,000 నుంచి 13,000 బెస్ట్లే సేల్స్ అయినాయి. డీలక్స్ అయితే కాదు. డీలక్స్ మర్చిపోయా, డీలక్స్ 14,000 చూశానండి. 273 14,000కి రైతు ఇవ్వనన్నాడు అని మాత్రం చెప్పారు. 14,000 డీలక్స్ చూశాను, ఇవ్వనంటున్నారు. ఒరిజినల్ 273 డీలక్స్. ఆర్మూర్ వచ్చేసి మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000 నుంచి 12,500, బెస్ట్ 13,000, డీలక్స్ 13,500 అంతేనండి ఆర్మూర్. రోమి 26 షార్క్ 1లు జీనీ 2626 నా పెద్ద సేల్ అవ్వలేదండి. మామూలుగా రోమి 26 మాత్రం సై తక్కువ రకాలు 14,000 నుంచి బెస్ట్ 15,000, 15,500 నుంచి 16,000 అడిగారు. డీలక్స్ మాత్రం 16,500 రోమి 26. షార్క్ 1 జీనీ 2626 మాత్రం బెస్ట్ రకాలే కనబడ్డాయి. 14,000 నుంచి 15,000 బెస్ట్గా కనబడ్డాయి. డీలక్స్ నాకేం కనపడలే. ఒకవేళ డీలక్స్ ఉంటే 16,000 16,500 వేస్తారు అంటే అడిగారు. ఒకళ్ళిద్దరు డీలక్స్ కావాలని అడిగారు, కాకపోతే లేవు ఇవాళ, అంత క్వాలిటీ లేవు. తర్వాత క్లాసిక్లు మీడియాలు మీడియం బెస్ట్ రకాలే కనబడ్డాయి. 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, బెస్ట్ ఉంటే 12,000. డీలక్స్ లేదు లేవండి మార్కెట్. ఇంకా సంగం 414 చూశాను, బెస్ట్ 12,000 ఒకళ్ళు వేశారు, 13,000 ఒకళ్ళు వేశారు. బాగున్నాయి క్వాలిటీ, బెస్ట్ సూపర్గా ఉన్నాయి. కలరు మెయిన్గా కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది కలర్, అందుకని చెబుతున్నా. 13,000 అయినా వేశారు. ఆర్మూర్లో క్రాసింగ్లో వెళ్ళిపోతాయి అందుకని. బుల్లెట్లు లేవు ఎక్కడ కనపడలా. 2043 మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు కనబడ్డాయి. 12,000 నుంచి 13,000 బెస్ట్ కనబడ్డాయి. సైజ్ తక్కువైనా బెస్ట్ అయినండి, 13,000 కనబడింది. డీలక్స్ ఏం కాదు. 14,000 15,000 అంటే బెస్ట్ డీలక్స్ వేస్తారు కానీ అంత క్వాలిటీ లేవులేండి, లేవు, స్పీడ్గా లేదు మార్కెట్, అడగట్లే పెద్దగా. 2043 నాకు కావాలనే వాళ్ళు లేరండి పెద్దగా, మెయిన్ కారణాలు. ఎల్లో గోల్డ్ ఎల్లో చిల్లి ఎక్కడ కనపడలేదు, బంగారం కూడా ఎక్కడ కనపడలేదు. ఇక 334 విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ పెద్దగా సేల్ లేదండి. ఆహా కష్టం. రంగులు బాగుంటే ఏమన్నా 10,000 లోపు వేస్తారేమో, అది కూడా రంగులు బాగుంటాయి. ఇక ఈ సంవత్సరాన్ని 334 మీడియాలు 10,000 నుంచి 11,000, 9,000 నుంచి 11,000 జరుగుతున్నాయి మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు 12,000 12,500, బెస్ట్ ఉంటే 13,000 13,500, 14,000 దాకా జరిగింది. బెస్ట్ ప్లస్ ఉంటే 14,500. డీలక్స్ లేవు మార్కెట్లో ఎక్కడ. ఒకవేళ 15,000 అయినా వేస్తారు కానీ డీలక్స్ లేవు. సూపర్ 10 లాస్ట్ ఇయర్ కనబడ్డాయండి. 9,000 నుంచి 12,000 దాకా చూశాను లాస్ట్ ఇయర్ సూపర్ 10. సైజుని బట్టి రకాన్ని బట్టి రంగు బట్టి పోతూనే ఉండే లాస్ట్ ఇయర్ 9,000 నుంచి 12,000 దాకా జరిగింది బెస్ట్లు. ఈ సంవత్సరాన్ని సూపర్ 10 బెస్ట్లు సైజ్ తక్కువైనా 14,000 నుంచి 15,000 15,500, డీలక్స్ ఉంటే 16,000 అండి ఈ సంవత్సరానికి సూపర్ 10. అంతమించి లేదండి, 16,000 పైన నాకేం ఎక్కడ అనిపించలేదు సూపర్ 10.
తేజ అండి, డీలక్స్ లేవు ఇవాళ. సూపర్ డీలక్స్, డీలక్స్ రకాలు నాకేం కనపడాల. బెస్ట్, బెస్ట్ ప్లస్ రకాలే కనపడ్డాయి. మీడియాలు ఉన్నాయి పిక్కలు 12,000 నుంచి మీడియాలు 14,000. మీడియాలోనే కాస్త శుద్ధంగా ఉంటే 14,500, 15,000 ఉందండి. రకాన్ని బట్టి, రంగును బట్టి పోతుంది. మీడియం బెస్ట్ రకాలు 16,000, 16,500, కష్టం మీద 17,000 అండి. అది బెస్ట్ కిందే వచ్చింది 17,000 అంటే. ఇక బెస్ట్ 17,000, 17,500, 18,000. బెస్ట్ ప్లస్ అయితే 18,500. 19,000 వేసే రకాల యాడ్లు లేవు. వేసేవాళ్ళు ఉన్నారు 19,000 సూపర్ డీలక్స్, కానీ యాడ్లు లేవు ఇవాళ. అది కూడా సూపర్ డీలక్స్ అయితేనే చెప్పేది నండి, 19,000 అంటే అయితే లేవు యాడ్లు. తాలు విషయానికి వస్తే తాలు 10,000, 10,500, 11,000. కాకపోతే స్పీడ్గా లేదు మార్కెట్. ఆరుమూరు తాలు 6,500 నుంచి 7,500. షార్క్ తాలు కూడా అంతే అడుగుతున్నారు, 8,000 దాకా అడుగుతున్నారు. 7,000 నుంచి 8,000 అడుగుతున్నారు షార్క్ తాలు. 26 తాలు అయితే 7,000, 7,500, అంతమించి పోట్ల. సీడ్ తాళండి, నాన్ ఏసీ టైప్ ఉంటే 4,500 నుంచి, రంగులు బాగుంటే 5,000, 5,500. ఇంకొద్ది బెస్ట్ రకాలు ఉంటే సీడ్ తాలు 6,000 అండి. కలగలుపుల తాలే అతి కష్టం మీద 7,000 అవుతుందండి. 341 తాలు, మన నంబర్ 5 తాలు అతి కష్టం మీద 7,000 అవుతుంది 341 తాలు. ఎరుపులు దొరుకుతున్నాయండి మార్కెట్లో సీడ్ రకాలు ఇవాళ. మీరు నమ్మరు కానీ 7,000 నుంచి 10,000 లోపు ఎక్కువ అవుతుంది సీడ్ రకాల తాలు. సో ఓవరాల్గా ఇది 34 తాలు వచ్చేసి 5,500 నుంచి 6,500. డీలక్స్ తాలు ఉంటే 7,000 34 తాలు. ఓవరాల్గా జరిగిన మార్కెట్ చెప్పానండి ఈరోజు, ఇవాళ జరిగిందే చెప్పాను. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుస్తాము. ఎప్పట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.